హాయ్ అండి, welcome to AVK thoughts. ఈరోజు వెజిటేబుల్ పులావ్ చేసామండి స్పెషల్గా. దీనికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని తర్వాత దీనికి కావాల్సిన స్పైసెస్ 2 చక్రాల పువ్వులు, 2 లవంగ మొగ్గలు, 2 యాలక మొగ్గలు, అలాగే 2 మరాఠీ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని వేయించుకుంటూ తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే మనం రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మనకి రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నామండి. తర్వాత 4 పచ్చిమిరపకాయ చీలికలు కూడా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ బిర్యానీలో కానీ అలాగే పలావ్లో కానీ వెజిటబుల్స్ అన్నీ పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే చూడటానికి బాగుంటాయి, రుచికి కూడా బాగుంటాయండి. కనుక ఇలాగే పొడుగ్గా కట్ చేసి వేసుకొని 2 టమాటాలు కూడా వేసుకున్నాము. తర్వాత ఒక 2 క్యారెట్ ముక్కలు కూడా ఇలాగ పొడిగి కట్ చేసుకుని వేసుకున్నాము. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఆలుగడ్డను కూడా కట్ చేసి వేసుకున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆలుగడ్డ కూడా వేసుకుంటేనే మనకి టేస్ట్కి మరింత బాగుంటుంది. అలాగే కట్ చేసిన 5-6 ఈ బీన్స్ని కూడా వేసుకొని ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకోవాలండి. పచ్చి బఠానీలు వేసుకోవడం వల్ల కూడా మరింత టేస్టీగా ఉంటుంది పులావు. దానికోసం ఇలా పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత టైట్గా పెట్టకుండా మామూలుగా వదులుగా పెట్టేసి లైట్గా ఈ కూరగాయ ముక్కలన్నీ వేగిన తర్వాత మూత తీసి ఈ తరిగి పెట్టుకున్న కొత్తిమీర తురుమును కూడా కొంచెం వేసుకున్నామండి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఈ పులావ్ రైస్ని కడిగి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత 2 గ్లాసుల పులావ్ రైస్ తీసుకున్నామండి. 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేయాలి. ఇలా వేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. కనుక ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా లోపలికంటూ కలిగి తిప్పుకోవాలి. కలిగి తిప్పుకొని ఇక్కడ సూర్య మసాలా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నామండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాం. ఈ సూర్య మసాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సూర్య మసాలా తోటి పులావు చాలా టేస్టీగాను, అలాగే ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచివేనండి. హెల్త్కి చాలా బాగుంటుంది. కనుక ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ ఉడికించుకోవాలి. ఈ పులావ్ని 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని ఇక్కడ పెరుగు పచ్చడితో టేస్ట్ చేసామండి. చాలా టేస్టీగా వచ్చింది పులావ్ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.